హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? నేను మీ vanajakshi అండి. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలని ఆ దేవుడిని అయితే ప్రార్థిస్తూ ఉన్నానండి. ఇంకా ఇప్పుడైతే కార్తీక మాసం వచ్చేస్తుంది కదండి, అదే దీపావళి కూడా వస్తుంది. అందుకని చెప్పేసి నేనైతే ఇల్లు మొత్తం కూడా క్లీన్ చేస్తున్నానండి. అదే చున్నాలు కూడా వేసుకుంటున్నాము. మేము ఎప్పుడు ప్రతి సంవత్సరం కార్తీక పౌర్ణమి మాకు ఉందండి. కార్తీక పౌర్ణమి ఉందని చెప్పేసి మేమైతే ప్రతి సంవత్సరం ఇలా చేస్తాము. కాకపోతే సున్నం మాత్రం రెండు సంవత్సరాలకు మూడు సంవత్సరాలకు ఒక్కొక్కసారి వేస్తాం. ఈ సంవత్సరం మళ్ళీ చున్నం అయితే మేము వేసుకుంటున్నామండి. ఇంకా ఇంట్లోవన్నీ తీసి బయట అయితే వేస్తున్నామండి. అవి దేవుడి ఫోటోలు అండి. ఇంకా అవి తీసి ఎక్కడో భద్రంగా ఒక కవర్లో పెట్టేసి అయితే పెడతానండి. మా ఇంట్లో సామాన్లలో అయితే అలా అయితే వీధిలో అయితే ఉన్నాయండి. ఈసారి అయితే ఈ ఇత్తడి సామాన్లతో నేనేం పెద్ద యుద్ధం అయితే చేయలేదండి. ఎందుకంటే మొన్న ఆషాఢంలోనే తోమి పెట్టుకున్నాం కదా, శ్రావణ మాసం వస్తుందని చెప్పేసి. ఇప్పుడు కూడా ఇంత దగ్గరలో చేయకపోదామండి. కాకపోతే కార్తీక పౌర్ణమి మాకు చాలా ఇంపార్టెంట్, పున్నం కంపల్సరీ చేస్తాము. అందుకే మరింతకు ఎలాగ చేయాలని చెప్పేసి ముందే చేసేస్తున్నానండి. కార్తీకం రాకముందే చేసేస్తున్నాను. మేమైతే ఎప్పుడు దీపావళి అయ్యాక, నాగుల చవితి అయ్యాక తర్వాత అయితే స్టార్ట్ చేసేవాళ్ళమండి ఇలా చున్నాలు వేసుకోవడం. కానీ అప్పుడైతే ఏకాదశి ద్వాదశి పూజలు అవన్నీ చేసుకొని మళ్ళీ అయ్యేసరికి కార్తీక పౌర్ణమి అయితే దగ్గరికి వచ్చేస్తుందని చెప్పేసి ఇప్పుడైతే ముందే కార్తీక పౌర్ణమి రా కార్తీక మాసం రాకముందే అయితే వేసేస్తున్నామండి. అవేనండి మా సామాన్లు తోమేసి అయితే అలా మీదనైతే చక్కగా పేర్చుకున్నామండి. ఇంక ఇప్పుడైతే సాయంత్రం అయిపోయిందండి. స్నానం అన్ని చేసిన తర్వాత పూజ మందిరం అయితే బొట్లు, గంధం, పసుపు, కుంకాలతో బొట్లు పెట్టుకోవడం అయితే స్టార్ట్ చేశానండి. ఎందుకంటే మళ్ళీ మరుసటి రోజు తెల్లవారి దీపాలు పెట్టుకోవాలి కదా అని చెప్పేసి నేనైతే ఫస్ట్ ఇవే చేశానండి.
ఇంకా మొన్న వీడియోలో అయితే మా మరిదిగారి అబ్బాయికి అయితే దీపావళికి అయితే కొంచెం ప్రమాదం జరిగిందని చెప్పాను కదండి. ఇంకా అది వాడు ఏం చేశాడంటే, ఈ దీపావళికి పేలని బాంబులన్నీ ఉంటాయి కదా, అవన్నీ దాంట్లో నుంచి అదంతా తీసి వీరొక్క పేపర్ చుట్టేసి అది వేసి దాన్ని అయితే వెలిగించాడండి. దీపావళి అయిన మరుసటి రోజు, దీపావళి అయిపోయిన మరుసటి రోజు ఇంకా వెలిగించడం వల్ల దాడు ఏం అనుకుందంటే అది వెలగలేదు సరిగ్గా. వెలగకపోవడం వెలగలేదు అనుకుని దగ్గరికి వెళ్ళాడు. దగ్గరికి వెళ్ళేసరికి అది వాడి దగ్గరికి వెళ్ళేసరికి అది పేలిపోయిందండి. ఇంకా పేలిపోతుంది చూసేసరికి వాడి ముఖం అంతా బ్లడ్ ఏనండి. అసలు కంటిలో నుంచి బ్లడ్ వస్తుందో తెలీదు, ముఖం పైన దెబ్బలు తగిలిపోయినాయో తెలీదు, ఏమైందో మాకే అర్థం కాలేదండి. ఇంకా వీధిలోన ఇంట్లో ఉన్నోళ్ళమైతే వాడికి ఇంకా సూపు రాదు, సూపు పోయింది అనుకున్నామండి. కళ్ళు మరి కనిపించవేమో అనుకున్నాం. కాకపోతే వెంటనే హాస్పిటల్ తీసుకెళ్ళేసరికి ఆ డాక్టర్లు వాడి రెండు కళ్ళు కూడా ఏదో పెట్టి క్లీన్ చేశారండి. ఇంకా చేశాక మూడు రోజులైతే అబ్బాయి అయితే కళ్ళు తెరవలేదు. ఇంకా తర్వాత అయితే మాకు దేవుడు బాగా చూశాడు, అబ్బాయి బాగానే చూశాడు, అలా మెల్లగా చూశాడండి. మాకైతే చాలా హ్యాపీ అయిపోయిందండి. అందుకే చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఎంత సరదా అయిన రోజు దీపావళి అంత ప్రమాదకరం కూడాను. ఇలా చెప్పాననేసి అయితే ఎవరు ఏమీ అనుకోకండి. ఇదేనండి మా పూజ మందిరం. నేనైతే ఇలా బొట్లు పెట్టుకొని పసుపు కుంకుమ గంధము బొట్లు పెట్టుకొని అలాగైతే అలంకరణ చేసుకున్నానండి. అది మారేడుకాయ అండి. ఇంకా అంతేనండి. నా వీడియోలు ఎలాగున్నాయో కామెంట్ చేయండి. ఇంకా నేను అలా చేసి పెట్టిన తర్వాత అయితే అమ్మవారు అయ్యగారు మెరిసిపోతున్నారండి. నాకైతే ఇంకా రెండు కళ్ళు చూడడానికి సరిపోవట్లేదు, ఇంకా అలా చూసుకొని ఉండిపోవాలనిపిస్తుంది. కానీ ఎంతైనా ఇలా చేసుకుంటే మాత్రం మనకు కష్టంగా ఉంటుంది, కానీ చాలా మనసు ప్రశాంతంగా ఉంటుందండి ఇంటిని మాత్రం ఇలా చూస్తే. మా పూజా మందిరం ఎలాగుందో కూడా కామెంట్ చేయండి. ఇంకా అంతేనండి. నా వీడియోలు మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. అంతేనండి. Thank you, bye.